భూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
తిరంగా యాత్రని ప్రారంభించడం జరుగుతుంది. ఒక్కసారిగా అందరూ భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే మాతరం!
ఫామ్ కండి. అందరూ, అందరూ, అందరూ కొంచెం
భారత్ మాతా కీ!
ఒకరి వెనక ఒకరు.
భారత్ మాతా
పోలీసు సిబ్బంది ఒకరి వెనక ఒకరు ఉండండి. రెండు లైన్లు, లెఫ్ట్ సైడ్ ఒక లైను, రైట్ సైడ్ ఒక లైను.
భారత్ మాతా కీ! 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 భారత్ మాతా కీ!
జై! జై! మాతా కీ! భారత్ మాతా కీ! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే మాతరం! భారత్ మాతా కీ!
వందే మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే మాతరం! వందే మాతరం! మన తెలుగు
వందే మాతా కీ! భారత్ మాతా కీ!
పాత bus stand.
దొంగ దెబ్బ తీయడము ఉగ్రవాద.
Slow, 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 స్లోగా రండి, స్లో, స్లో. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరూ చిన్నగా రావాలా, దేశభక్తులంతా చిన్నగా నడిచి రావాలా, మన యాత్ర దిగ్విజయం చేయాలా, బాగా నిలవాలా వెంకటగిరి ప్రజలు. దయవుంచి అందరూ చిన్నగా రండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సమర సింహమై, ప్రతీకార దాడివై పంజా ఎత్తరా.
పాత బస్ స్టాండ్ దాకా. వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
వందే మాతరం! వందే మాతరం! మురళీ నాయక్! మురళీ నాయక్! మురళీ నాయక్!
అందరూ కొంచెం ఆగండి. ఎమ్మెల్యే గారు ఇంకా రాలేదు. అందరూ నాయకులు ముందున్నారు. ఆపరేషన్ సింధూర దాంట్లో చనిపోయిన వీర జవాన్లకి, అమరవీరులకి నివాళులర్పిస్తూ
ముఖ్యంగా గురుసాయి కూడా మనకు ఒక డీజే కూడా ఏర్పాటు చేశాడు. అందరికీ
చేసిన మెరుపు దాడి లక్ష్యం సాధించిందని, ఆపరేషన్ సింధూరని శత్రువు స్థావరాలపై నువ్వు చేసిన మెరుపు దాడి లక్ష్యం సాధించిందని.
దయవుంచి ఆగాల, ఆగాల అందరూ ఇంకా. ఆగాల. ఈరోజు మన తిరంగా ర్యాలీని ఇంత అద్భుతంగా చేసిన వెంకటగిరి ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్ టెర్రరిజాన్ని నాశనం చేసిన దానికి గుర్తుగా
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఆపరేషన్ సింధూర్ అనేది మన మోడీ సలహాలతో ఇద్దరు మహిళలే అది మంట కలిపారు వాళ్ళని. అది మనకున్నటువంటి ధైర్యం కానీ, అవతలతో ఎదుర్కోవడం కానీ, అన్ని రకాలుగా కూడా సక్సెస్ఫుల్ గా చేసినందుకు వాళ్ళకి మనం సెల్యూట్ కొడుతూ, అదేవిధంగా మన నరేంద్ర మోడీ కూడా ధైర్యంగా నిలబడి ధైర్యం చెప్పేదానికి ఆయన కూడా ఎప్పటికప్పుడు మరి వాళ్ళతో మాట్లాడుతూ అన్ని రకాలుగా ధైర్యంగా నిలబెట్టడానికి ఆయన కూడా మరి మనం వందనాలు తెలియజేస్తూ, అందరూ కూడా మన వాళ్ళు సక్సెస్ చేయడానికి ఎప్పుడు మరవకుండా ఉండాలని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వందే భారత్ అనే నినాదంతో ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ముందుకు పోయినటువంటి మన భారతీయ యువ వీర జవాన్లకు అందరికీ ఈ సందర్భంగా అందరికీ జై హింద్ చెప్తూ, అదేవిధంగా దాంట్లో అమరులైనటువంటి మన సోదరుడు నాయక్ కూడా నేను నివాళులు అర్పిస్తూ, వందే భారత్, వందే భారత్, వందే భారత్.
ఇప్పుడు మన
త్రిరంగా యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పహల్గాం ఉగ్రవాదులు మన పై దాడి చేసిన తర్వాత 2 వారాల పాటు వేచి చూసి ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాల యొక్క ప్రధానమంత్రులకి, అధ్యక్షులకి తెలియజేసి, ఈ పాకిస్తాన్ అనేది ఒక దేశం, ఈ విధంగా కుట్ర పన్ని భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల్ని ఈ విధంగా ఇబ్బంది పెడతారని తెలియజేసిన తర్వాతనే ఆపరేషన్ సింధూర కార్యక్రమం చేపట్టడం జరిగింది. 23 నిమిషాలలో వాళ్ళ దేశంలో 9 చోట్ల మనం దాడులు చేసి 100 మందికి పైగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులని మట్ట పెట్టిందని చెప్పి మీ అందరికీ తెలిసినటువంటి సోదరి సోదరులారా, ఇది మన దేశానికి గర్వకారణం అని చెప్పి మరొకసారి మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సహనం, శాంతి మన దేశం యొక్క ప్రథమ సూత్రం, మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకే ఎక్కడ ఒడిదుడుకులు లోను కాకుండా మన ప్రధానమంత్రి ఆ నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం చేపట్టిన తర్వాత పాకిస్తాన్ సైనికులు కావచ్చు, పాకిస్తాన్ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ మన దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చూశారు. వాళ్ళు అనేక టర్కీ, చైనా, ఇతర దేశాల యొక్క కొన్ని సామగ్రిని తీసుకొచ్చి మన మీద ప్రయోగం చేశారు. కానీ ఏ ఒక్కటి కూడా మన దేశం వైపు పడకుండా S-400 ఒక క్షిపణి ద్వారా మనం ఒక రాకెట్ ద్వారా అందరినీ కూడా S-400 ఉపయోగించి మనం సురక్షితంగా ఉన్నాం. అదే కోణంలో మన యొక్క క్షిపణులను వాళ్ళ దేశానికి పంపి ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో, వాళ్ళ కోర్టులు ఉన్నాయో వాటన్నిటిని సర్వనాశనం చేసినటువంటి చరిత్ర మన దేశ సైనికులు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను సోదరు సోదరుడా. ఇది మనకి శాంతిని మాత్రమే చూపించాం. ఇది మన శాంతియుతమైనటువంటి దేశం. ఇప్పుడు కూడా మనం అక్కడ యుద్ధాన్ని మనం కోరుకోవడం లేదు. ఎందుకంటే ప్రపంచంలో మన దేశం ఈ రోజు 4వ స్థానంలో ఆర్థికంగా మనం ఉన్నాం. రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లో రెండు మూడింట్లో ఒకటి వచ్చే అవకాశం ఉంది. మనము అభివృద్ధి పథంలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కోణంలో మనం శాంతియుతంగా ఉన్నాం. ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ రోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, సైనిక అధికారులు కావచ్చు, అందరూ కూడా సమాలోచన చేస్తున్నారు. ఏదేమైనా మన దేశం వైపు ఏ దేశం వచ్చినా మనము 145 కోట్ల మంది ఏకతాటిపై ఉన్నామని నిరూపించినటువంటి వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకం తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను సోదరులు.
ఆపరేషన్ సింధూర్ ఇది సక్సెస్ మీట్ మనకి చాలా సంతోషకరంగా త్రివిధ దళాలకి మనము వాళ్ళకి సెల్యూట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు కాదు, మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మధ్య మధ్యలో ఎన్నో సందర్భాల్లో కవ్వింపు చర్యలు, వాళ్ళు బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళదే ఎన్నో సందర్భాల్లో ఈ యొక్క కాల్పుల విరమణ చేయిస్తూ ఎన్నో సందర్భాల్లో చాలా మందిని పట్టం పెట్టుకోవడం జరిగింది. చాలా సందర్భాల్లో ఓపిక పట్టి ఓపిక పట్టి ఈ మధ్య కాలంలో మనం ఆపరేషన్ సింధూర్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. పదే 10 రోజుల్లో వాళ్ళు అసలు మామూలుగా అల్లాడిపోయినారన్నమాట పూర్తిగా. మరొక 20 రోజులు కనుక ఇస్తే పాకిస్తాన్ అనేది ఆ మ్యాప్లో లేకుండా తుడిచేసేవాళ్ళు మన వాళ్ళు. కానీ మనకి మానవత్వం ఉంది, పబ్లిక్ మీదకి కానీ అలాగే ఎవరైనా సరే స్థావరాల మీదకు మాత్రమే పోయారు తప్పించి జనసంచారం ఉన్నటువంటి సామాన్య జనం జోలికి మన వాళ్ళు వెళ్ళలే. ఎందుకంటే మానవత్వం కలిగినటువంటి శాంత కాములు కాబట్టి ఓన్లీ యుద్ధం చేసేటువంటి వాళ్ళని ఫేస్ టు ఫేస్ మాత్రమే మన వాళ్ళు చేశారు. కానీ పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బతోని మన యొక్క పబ్లిక్ ఏదైతే ఉందో అలాంటి స్థావరాల మీదకి, అలాంటి టౌన్లలోకి, సిటీస్లోకి వాళ్ళు మిసైల్స్ ద్వారా పంపించడం జరిగింది. కానీ మన వాళ్ళు అప్రమత్తంగా ఉండి వాటిని మనం ఎదుర్కోవడం, అక్కడే గాలిలోనే వాటిని పేల్చేయడం, మన ఏరియా మనకి సురక్షితంగా మన మీదకి ఏ రకమైనటువంటి హాని, సామాన్య జనానికి ఒక్కళ్ళు కూడా హాని కలగకుండా వీళ్ళంతా కూడా కాపాడినారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా త్రివిధ దళాలందరికీ కూడా ప్రత్యేకంగా మనం సెల్యూట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వందే మాతరం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు చనిపోయినాడు, అది ఒక్కటే మనకి చాలా బాధాకరమైనటువంటి విషయం. అతని కుటుంబానికి మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జోహార్ నాయక్.
అందరూ హాజరై ఎంతో సక్సెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా వారందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
తీసుకొని పాకిస్తాన్ని మన భారతదేశం మిలిటరీ పోయి వాళ్ళంతా మభ్యపెట్టి ఈరోజు మన అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ని మన వెంకటగిరి శాసనసభ్యులు, మన బీజేపీ నాయకులు అందరూ కూడా, మీడియా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, ముస్లిం సోదరులు కూడా పాల్గొని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇది మన భారతదేశం ఉన్న ప్రేమ. ఈ ప్రేమే మమ్మల్ని కాపాడుతుంది. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశాన్ని ఏం చేయలేరు. అదే మనం ఆ రోజు బెల్గాంలో జరిగిన ఘర్షణ గురించి ఎంతో మంది మన వాళ్ళు చనిపోయారు, అమరులు అయ్యారు. వాళ్ళ కోసం మనం కోయత్తల ర్యాలీలు కూడా ప్రతి మసీదులో చేశాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరాం, వాళ్ళని రోడ్డులో, నడి రోడ్డులో ఉరి తీయాలి, చండాని వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరకాలని చెప్పి గవర్నమెంట్ కూడా కోరడం జరిగింది. ఈ రోజు మన ఎమ్మెల్యే గారు కూడా ముందుకు వచ్చారు. వెంకటగిరి ముస్లిము మన మిత్రులు అందరూ కూడా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని జరపడం కోసం అందరూ కూడా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికే ఈ తిరంగా ర్యాలీని ఘనంగా నిర్వహించాం. అదేవిధంగా మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మన రక్షణ వ్యవస్థని చాలా స్ట్రాంగ్ గా ముందు చూపుతో బలంగా తయారు చేశారు కాబట్టే ఈ రోజు పాకిస్తాన్ ని ఆపరేషన్ సింధూర్ అనే ఒక ఆపరేషన్ ద్వారా చాలా ఈజీగా డిఫీట్ చేశాం. ప్రపంచ దేశాలు నిర్భయపోయేలాగా బ్రహ్మోస్ మిసైల్ ని వాళ్ళ ప్రపంచ దేశాలు మొత్తం మన దగ్గర బతిమలాడేలాగా బ్రహ్మోస్ మిసైల్ ని మన సొంత టెక్నాలజీతో తయారు చేసుకోగలిగామంటే దానికి కారణం మన నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ గవర్నమెంట్. అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మన దేశానికి గౌరవం కావాలంటే మన దేశ ప్రజల చేతిలో ఉంటుంది. అలాగే మన సైనికుల మీద ప్రేమ మన గుండెల్లో ఉంటుంది. మన జనసేన పార్టీ అనేది మన దేశ రక్షణకి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించినటువంటి మన వెంకటగిరి శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు.